ఇంకా టైం ఉంది కదా ముహూర్తానికి వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా జయా తీసుకెళ్ళి మీరు కూర్చోండి హలో సాంసరా మాట్ చెప్పండి ఇప్పుడు బోర్డు మీటింగ్ ఎందుకు నాకు వన్ అవర్ టైం ఇవ్వండి మీ యాభై కోట్లు మీకు ఇచ్చేస్తాను మీరు మళ్ళీ ఇలా చేరండి బాబు జస్ట్ డబ్బు కోసం మీ అబ్బాయి లైఫ్ అమ్మేస్తున్నారు నాకు తెలుసు సార్ బిజినెస్లో మీ పార్ట్నర్స్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ వెనక్కి అడిగేసరికి మీకేం చేయాలో అర్థం కాలేదు అదే టైంలో జేకే మీకు ఒక ఆఫర్ ఇచ్చాడు అదే రుద్రప్రతాప్ కూతురుతో ఎంగేజ్మెంట్ అన్నయ్యకి ఒక్క మాట ఉండాల్సింది కదా సార్ నా సమస్య రాజారాం గారు తీర్చగలిగేంత చిన్నది కాదు బాబు యాభై కోట్లు చూశారుగా యాభై కోట్లు అనేసరికి మీరు ఆలోచన పడ్డారు ముహూర్తానికి టైం అవుతుంది బయలుదేరండి అక్కడికి ఎలా ఉంటే అలాగే అవుతుంది కోట్లు సార్ యాభై కోట్లు సార్ అమౌంట్ వచ్చింది మీ ప్రాబ్లం తీరింది ఇక డీటెయిల్స్ ఎందుకు బాబు టైం అవుతోంది రెండు లోపలికి ఇక్కడ డబ్బు ఓకే అక్కడ రుద్రప్రతాపు నేను చూసుకుంటాను చిన్న లైవ్ షో చూపించాలి అంత టైం లేదు నాకు జైలుకి వెళ్ళే టైం ఉందా సిబిఐ ఆఫీస్లో నా మనిషి ఉన్నాడు వాడి చేతిలో పెన్ డ్రైవ్ ఉంది అయితే అందులో కొన్ని నిజాలున్నాయి నీ బినామీ కంపెనీ పేర్ల మీద మెడిసిన్స్ అని చెప్పి కలకటా పోర్ట్ నుంచి డ్రగ్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నావు కదా అరవై గ్రాములు కూడా ఉండని పెన్ డ్రైవ్లో సిక్స్ థౌసండ్ క్రోస్ వర్త్ స్కామ్ సాక్ష్యాలు ఉండటం టూ మచ్ కదా ఏం థర్టీ సెకండ్స్ లో నువ్వు నీ జనం ఈ ప్లేస్ ఖాళీ చేసి వెళ్ళిపోవాలి నువ్వు ఇంటికి వెళ్ళేసరికి నీ చేతిలో ఉంటుంది మీరు ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టాలి సార్ తప్పకుండా చేస్తాను బాబు ఏ ఎంగేజ్మెంట్ అయితే మీరు ఆపారో అదే జరుగుతుందని అన్నయ్య ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను థ్యాంక్ యూ పదహమ్మా ఏమేందమ్మా అర్థం హ్యాపీగా ఉన్నా బాబాయ్ వాళ్ళతో మాట్లాడాడమ్మా వాళ్ళు పెళ్ళి ఒప్పుకున్నారు అవునా హ్మ్ ఏంటిది నిజమే నిజంగానే అమ్మా కోట్ కోట్లా రెండు ఎంగేజ్మెంట్ ఫోన్ చేశారు ఏదో తప్పైపోయింది ఎంగేజ్మెంట్ పెట్టుకోమని చెప్పారు టూ డేస్ టైం ఉంది షాపింగ్ చేయాలి బంధువులు పిలవాలి ఇంకా చాలా కొన్ని అవుతుందో లేదో మరి నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంట్రా ఎలానో ఇంట్లో పెళ్లి కదా బయరవి వాళ్ళ ఫ్యామిలీని కూడా పిలుద్దామా పిలవాలా పెళ్లి కూడా చేయాలా వన్ ప్లస్ వన్ ఆఫరా నువ్వు ఆపరా పరా నువ్వు పిలు వికి ఇందులో అడిగేదే ఉంది థ్యాంక్స్ వదినా ఏమendra బాస్ గన్నపెట్టిన వైర్లెస్ బాక్స్ కనిపించట్లే బాస్ నేను తెలియదు బాస్ మరి ఎవరు తీసుంటారు ఏంట్రా ఇది స్పెషల్ అని ప్లాన్ చూస్తే అవుతారు జిమ్ ట్రైనర్ డేవిని తీసుకొచ్చావా చీ నీకు కాదు ఒక్కసారి కళ్ళ గంటలు తీయండి ఓకే పిచ్చి ప్రేమ ఏం సాయిత్రి సిగ్గుపడతావు ఏంటి నో టెన్షన్ మీకు సిగ్గులా ఉందా అండి ఆ ఏం పర్లేదు వాయించు ఇది వాయిస్తే నా ఫింగర్ ప్రింట్స్ పడతాయండి ఫింగర్ ప్రింట్స్ పట్టాను కదా నా గన్న కత్తండి మీ క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉందండి రాజారాం గారు ఇది వాయిస్తే నా నెక్స్ట్ మంత్ ఉండొస్తాను ప్లీజ్ కన్సిడర్ అదేంటి గురువు గారు చిన్నప్పటి నుండి మీ డ్రీమ్ కదా ఆ డ్రీమ్ మొన్న కామన్ అప్పుడే పోయిందా తరచూడా

కింద కదా కేసు అండి సాయిత్రి గారు సాయిత్రి గారు వైలెన్ పట్టుకొని గన్ను అంటారేంటి పర్చేసారా ఇది తన చేతిలో ఎవరు పెట్టారు మీరే పెట్టారు చీకెట్లో పెట్టి మర్చిపోయారు వనం తాకపోతే అలాగే మద్దుపరిపోస్తుంది గన్న అక్కడ బుల్లెట్ ఇక్కడ ఇచ్చేయండి ఇచ్చేయండి దీన్ని బుల్లెట్ అంటారా మరి గన్ అక్కడ పెట్టి బుల్లెట్ నీ చేతులు పెట్టుకుంటే గన్న బుల్లెట్ లాగా సండేలా వచ్చి దానికి బుల్లెట్ ఇచ్చి ఆ ఇదిగో పేల్చు పీల్చు వైలన్ పట్టుకొని పీల్చుకుంటారేంటి వాయించుంటారా మీ ఆయుధం మీ చేతులు పెట్టుకుని నన్ను అడుతారండి వాయించండి ఈ కన్ఫ్యూజన్ లో ఏ రాగం వస్తుందో ఏంటో ఇంకా వాయించలేదు వాయించండి చెప్పాలి కదండి అవండి ప్లీజ్ నన్ను వాయించలేస్తారా ఆహా వెరీ సుదీప్ ఏం వాయిస్తున్నాడు చాలా బాగా వాయిస్తున్నాడు రా ఏ రాగమో నేను బాస్ విక్కీ మన జన్ని పెళ్లికి ప్రోగ్రామ్ పెట్టిస్తే ముందు మీరందరం నన్ను క్షమించాలి దేనికండి ఆడపిల్ల ఇంటికి అబ్బాయి తరపున వాళ్ళు వచ్చి పిల్లల్ని అడగటం ఆచారం దానికి విరుద్ధంగా మిమ్మల్ని ఇక్కడ రప్పించినందుకు అదేం లేదండి మేము ఎప్పటి నుంచో బెంగాల్లోనే ఉండిపోయాం తెలుగు నేల మీద అడుగు పెట్టి ఈ వాసన పిలిచే అదృష్టం మీ వల్లే కలిగింది లేదండి మీరు అడిగిన ఒక్క ప్రశ్న మా విక్కిని మా ఇంటికి చేర్చింది అందుకు మేమే మీకు థ్యాంక్స్ చెప్పాలి ఏంది పెద్దోడా చుట్టాలతో ఈడే నిలబడి మాట్లాడేదే లోపల పదండి పదండి మీ సెలక్షన్ నాకు చాలా నచ్చింది ఆ ఫ్యామిలీని చూస్తే బాగా రిచ్గా ఉన్నారు కరెక్ట్ గా చెప్పావు ఇంత రిచ్ ఫ్యామిలీ ఆఫ్టర్ ఆల్ సూపర్వైజర్ ని చేసుకోవడానికి ఎట్ట ఒప్పుకున్నారు ఏం చూపించొచ్చాను బాబా వాళ్ళకి వీడు సూపర్వైజర్ నువ్వేం చూపించావు బాబా ఇంతకే బంగ్లా ఉందా పెంకుటిల్లు కూడా లేదు అమ్మమ్మ నీకు పెంకుటిల్లు కూడా లేదా అన్ని ఉంటే పెంకుటిల్లు కూడా లేదంటవా మరి కారు ఓల్డ్ అంబాసిడర్ కూడా లేదు మరి ఏం పెట్టి పోషిస్తా నువ్వెలా పోషిస్తున్నావురా ఇదిగో అన్న ఏడుతున్నాడుగా చెప్పు కొడుతుంది ఎక్కడో కాదు బాగుంటాలో వాసన ఏదో తేడా ఉందే పితాజీ పితాజీ ఓ పితాజీ అనే నేను ఇప్పుడే వస్తా పితాజీ ఆ విక్కీ గారు సూపర్వైజర్ అని ఏవేవో అబద్ధాలు చెప్తున్నాడు విన్నావా ఏంటి ఆడేదేదో కుసుకుంటున్నాడు విన్నావా ఆ కాదు పితాజీ వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు నువ్వు విన్నావా చెప్పు మీరు పెట్టుకోలేదా ఎందుకురా అరుస్తావు ఆ ఇవి మాత్రం బాగా సస్తాయే ఇది నీకు కాదు ఎవరికి చెప్పాలో వాళ్ళకే చెప్పాలి నువ్వెలా ఇందాక మీ అన్నయ్యతో అన్ని అబద్ధాలు చెప్పేవా లేదా ఒక్క అబద్ధం కూడా చెప్పలేదు నువ్వు అబద్ధాలు చెప్పేవాన్ని నిరూపిస్తే అబద్ధానికి వచ్చి తింటావా నిజాన్ని రూపిస్తే రెండు చెంపదెబ్బలు తింటాడు నీకు అన్ని విల్లాలు మీ అన్నయ్యతో నీకు బెంగాల్లో ఒక్క పెంకుటిల్లు కూడా లేదని లేదా బకాడి నాకు బెంగాల్లో విల్లాలు ఉన్నాయి లేదుగా మరి నిజమేగా మరి సెకండ్ క్వశ్చన్ నీకు బెంగాల్లో అన్ని కార్లు కూడా లేదు అని చెప్పేవా లేదా ఒరి బెంగాలీ రసగుల్లా నాకు బెంగాల్లో మెర్సిడీస్ ఉంది గాని ఓల్డ్ అంబాసిడర్ లేదుగా లేదుగా మరి లేదుగా అసలు అబద్ధానికి రెండు దెబ్బలాగా అనుకుంది మరి నాలుగు కొట్టారా ఇటు తిరుగు మనిషికి రెండు అనుకున్నాం భలే భలే పిచ్చి పప్పలరా మీరు మనిషికి రెండు అనుకున్నప్పుడు మీరున్నది ముగ్గురు మూడు రెండు ఎంత మరి నాలుగే కొట్టారా కరెక్ట్ అను చాలా జెన్యున్ పర్సన్ నాకు నచ్చా సరిపోలేదు బట్ ఐ హావ్ లిటిల్ బిట్ కన్ఫ్యూజ్డ్ ఐ విల్ కమ్ లేటర్ ఇంకా కన్ఫ్యూషన్ పోలా ఐ హావ్ సం వర్క్ వి డోంట్ హావ్ వర్క్ గుర్తు చేసి గోప పగలగొట్టించుకోవడంటే ఇదే సార్ మీరు మరి సార్ అన్ని అపదలన్ని మీరే చెప్పి అవన్నీ నా చేత నిజాలను ొపించే ఏంటి సార్ మీ స్ట్రాటజీ మన స్ట్రాటజీ ఏంటో ఒకసారి చెప్పండిరా ఓకే బాస్ ఇప్పుడు మా కి రెండే రెండు పాలసీలు తెలుసు ఆయనతో సమానమైన స్టేచర్లు ఉన్నాడైతే నాలుగు తన్ని మీద స్టెచ్ నీలాంటి పొకోడిగాడు అనుకో పిచ్చెక్కించి మెంటల్ హాస్పిటల్ బెడ్డ మీద పడుకో నిద్రపోతున్న ఉడతను లేపారా మీరు